రజతోత్సవ సభ స్థలాన్ని ఏర్పాట్లను పరిశీలించిన బి ఆర్ ఎస్ పార్టీ ముఖ్య నేతలు. హనుమకొండ జిల్లా ఎల్కతుర్తి మండలంలో ఈ నెల 27న జరగబోయే బి ఆర్ ఎస్ పార్టీ రజతోత్సవ స్థలాన్ని ఏర్పాట్లను మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు దాస్యం వినయ్ భాస్కర్, వొడితల సతీష్ బాబు పరిశీలించారు. అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, ఎమ్మెల్సీలు పోచంపల్లి శ్రీనివాస్, రవీంద్రరావు, మాజీ ఎమ్మెల్యేలు దాస్యం వినయ్ భాస్కర్, వొడితల సతీష్ కుమార్ మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమం మొదలుకొని 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో రజతోత్సవ సభ లక్షలాది ప్రజల సమక్షంలో జరుపుకోవాలని కేసీఆర్ ఆకాంక్ష అన్నారు. తెలంగాణ ప్రజలు తెలంగాణ తండ్రి లాంటి దైవం కేసీఆర్ను మళ్లీ కోరుకుంటున్నారన్నారు. రానున్న రోజుల్లో కేసీఆర్ను తెలంగాణకు మళ్లీ ముఖ్యమంత్రిగా చూడాలని ప్రజలు ఆశిస్తున్నారని తెలిపారు. ఈ సభకు విచ్చేస్తున్న ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా లక్షల లీటర్ల త్రాగునీరు, మజ్జిగ, 2 లక్షల కుర్చీలు, ట్రాఫిక్ ఎలాంటి అంతరాయం కలగకుండా వాలంటీర్లను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు దుగ్యాని సమ్మయ్య, కార్పొరేటర్లు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చెప్పి మరి ఎంతో ఉత్సాహంగా 25 ఏళ్ల యువకుడు ఏ తీరుగైతే ఉత్సాహంతో ఉరకలేస్తారో బీఆర్ఎస్ పార్టీ కూడా స్థాపించి 25 ఏళ్ళు అయింది కాబట్టి అంత ఉత్సాహం మరి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులలో ఉన్నది. గత 15-20 రోజుల నుంచి ఇక్కడ మా జిల్లా పార్టీ నాయకత్వం అంతా కూడా స్థానిక మాజీ శాసనసభ్యులు సతీష్ అన్న పర్యవేక్షణలో మరి మా జిల్లా పార్టీ అంతా కూడా ఉమ్మడిగా ఇక్కడ పర్యవేక్షిస్తున్నటువంటి సందర్భంలో స్థల సేకరణ కోసం వచ్చిన నాటి నుండి నేటి వరకు స్థానిక రైతాంగం కానీ స్థల యజమానులందరూ కూడా ఉత్సాహంగా స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈ సభా స్థలిలో మరి ఈ సభా స్థలికి మేము సహకరిస్తాం, స్వచ్ఛందంగా మరి ముందుకు రావడం జరిగిన విషయాన్ని మరొక్కసారి తెలియజేసుకుంటున్నాను. ఈరోజు కని విని ఎరగని రీతిలో ఇంత పెద్ద భారీ బహిరంగ సభ ఈ రాష్ట్రంలో కాదు దేశంలో కూడా ఏ పార్టీ నిర్వహించదని మేము భావిస్తున్నాం. మా అంచనాలకు మించి లక్షలాదిగా మరి ప్రజానీకం వచ్చే పరిస్థితులు ఉన్నారు. ఇప్పటికే 1268 ఎకరాల స్థల సేకరణ జరిగితే పక్కన ఇంకా 300 ఎకరాల స్థలాన్ని యజమానులు కూడా మా పొలాల పనులు అయిపోయి మరి ఇస్తామని చెప్పడం జరిగింది.
కోట్లాది మంది ప్రజలు ఈ రాష్ట్రంలోనే కాదు ఇతర దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ, ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు కూడా ఆ సభ ఎప్పుడు వస్తుంది, ఏం మాట్లాడతారని ఎదురు చూస్తున్నారు సందర్భం. లక్షల మంది ప్రజలు. గతంలో మేము మా పార్టీ కార్యకర్తలే వస్తారనుకున్నాం, వచ్చేది జనరల్గా సింపథైజర్స్ కొంతమంది వచ్చేది. కానీ ఇప్పుడు అన్ని వర్గాల వాళ్ళు, బస్సులు దొరుకుతలేవు, కార్లు దొరుకుతలేవు. ఒక ఆయన వస్తూ వస్తూ ఇది ప్రభుత్వంపై తిరుగుబాటు సభ సార్, ఇది వేరే శ్రీలంకలో దాడి చేసి ప్రైమ్ మినిస్టర్ పై ఆఫీస్ మీద ధ్వంసం చేసిండ్రు, దింపేసిండ్రు. ఇంకో దేశం మీద అట్లా చేసిండ్రు. ఇది ప్రజాస్వామ్య దేశం ఇండియాలో మనం చేయలేము కనుక మనం ఉన్న కోపం, ప్రభుత్వం మీద ఉన్న కోపంని దీంట్లో ఇటు చూపియాలి సార్, అందుకే వస్తాం సార్ అనే కసితో ఎదురు చూస్తున్న సభ ఇది. సభలు అనేవి ఈ దేశంలోనే కేసీఆర్ గారు పెట్టిన సభలు. ఇదే వరంగల్లో 25 లక్షల మందితో సభ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు గురించి సంబంధ వర్గాలు వచ్చినటువంటి సందర్భం. కేసీఆర్ గారు అంటే ఒక చరిత్ర. రాష్ట్రం గురించి వితౌట్ పోర్ట్ఫోలియో మంత్రి చేసినటువంటి కేంద్ర మంత్రిగా రాష్ట్రానికి అన్యాయం జరుగుతుందంటే ఇట్లా క్షణంలో రాజీనామా చేసి ఎన్నో రాజీనామాలు ఈ దేశంలో కేసీఆర్ గారు చేసిన రాజీనామాలు ఎవరు చేయలేరు, ఏ పార్టీ చేయలేదు, ఏ నాయకుడు చేయలేరు. అంటే పదవులు ముఖ్యం కాదు నాకు, తెలంగాణ ముఖ్యం అని చెప్పినటువంటి నాయకుడు. సంవత్సరం టైం ఇచ్చింది, సరే చదువుకుంటారేమో చదువులని.
గౌరవ అధ్యక్షుల వారు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆదేశాల ప్రకారంగా ఎల్కతుర్తి మండలంలో కూడా ఎల్కతుర్తి చింతనపల్లి గ్రామానికి సంబంధించిన 1200 ఎకరాలు ఈ యొక్క రజితోత్సవ కార్యక్రమానికి తీసుకోవడం జరిగింది. రైతులందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి మరి రజితోత్సవ కార్యక్రమంలో కూడా ఎన్ఓసి కూడా ఇవ్వడం జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. సభకు కూడా మన పోలీస్ అనుమతి కూడా రావడం జరిగింది. అన్ని పనులు కూడా దాదాపు దగ్గర పడుతున్నాయి. ఇంకా 2-3 రోజుల మొత్తం కూడా వర్క్స్ అన్ని కంప్లీట్ అయిపోతాయి. అయితే ఇక్కడ 3 డివిజన్స్ చేయడం జరిగింది. హన్మకొండ వరంగల్ ప్రాంతం నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా హన్మకొండ వైపు పార్కింగ్ దాదాపు 400 ఎకరాల దాకా కేటాయించడం జరిగింది. చాలా అల్కగా వచ్చి వారు పార్కింగ్ చేసుకుని పార్కింగ్ సంబంధించి 200
బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ కోసం అన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సభా స్థలం దాదాపుగా 160 ఎకరాల పైన సభ స్థలం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అక్కడ స్టేజ్ కానీ అన్నీ కూడా ఏర్పాట్లు అన్నీ కూడా పూర్తిగా వస్తున్నాయి. అదేవిధంగా లక్షలాదిగా మందిగా వచ్చే జన ప్రజల కోసం వారికి కావాల్సిన సదుపాయాలు, మంచినీటి సదుపాయం కానీ, బటర్ మిల్క్ కానీ, అదేవిధంగా మహిళల కోసం వచ్చే మహిళా ప్రతినిధుల కోసం కొన్ని టాయిలెట్స్ కానీ, అదేవిధంగా పురుషుల కోసం సపరేట్ టాయిలెట్స్, అదేవిధంగా పార్కింగ్ వరంగల్ నుంచి వచ్చే వాహనాలన్నీ కూడా 400 ఎకరాల పైన పార్కింగ్ కూడా చేయడం జరిగింది. వేలలలో వాహనాలు వస్తున్నాయి కాబట్టి వచ్చే వాహనాలన్నిటి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అప్రోచ్ రోడ్లు వాటికి కావాల్సిన విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. అదే సిద్దిపేట నుంచి కరీంనగర్ రూట్ నుంచి వచ్చే వాటికి కూడా వందలాది ఎకరాలలో కూడా పార్కింగ్ స్థలాలు ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ పార్కింగ్ స్థలాలు కూడా వచ్చే వారికి ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా డ్రైవర్లకు కానీ అక్కడ ఎవరైనా వచ్చి.